ఈరోజు కీర దోసకాయలు కోసానండి. నేను ఈ కీర దోసకాయల విత్తనాల్ని ఒక కుండీలో వేశానన్నమాట. కుండీలో వేసినా కూడా కీర దోసకాయలు మంచి బలంగా కాశాయి. ఈ కీర దోసకాయని చూడండి, ఎంత పొడవుగా ఏపుగా పెరిగిందో. ఈ కీర దోసకాయల్ని వేసవికాలంలో మన ఆహారంలో ఏదో ఒక రూపంలో తీసుకోవడం చాలా మంచిది. కీర దోసకాయ చేదు రాకుండా ఉండాలి అంటే ముందు భాగంలో ఉన్న ముచ్చికను కోసి ఇలా ఒక పది సెకండ్లు గుండ్రంగా తిప్పుతూ ఉంటే చుట్టూ నురగలాగా వస్తుంది. ఇలా చుట్టూ వచ్చిన నురగని నీటితో శుభ్రంగా కడిగేసిన తర్వాత చెక్కు తీసుకొని వాడుకోవాలి. కీర దోసకాయల్ని ఫ్రిడ్జ్లోంచి తీసిన వెంటనే కాకుండా రూమ్ టెంపరేచర్లోకి వచ్చాక వాడుకోవాలి. చెక్కు తీసిన తర్వాత ఇలా సన్నగా తురుముకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో కొబ్బరి ముక్కలు వేసి ఒకసారి గ్రైండ్ చేసి పెద్ద గ్లాసు నీళ్లు పోసి మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇలా వడకట్టుకొని కొబ్బరి పాలు తీసుకోవాలి. కొబ్బరి పాలల్లో యాంటీ ఆక్సిడెంట్స్, మంచి కొవ్వు పదార్థాలు ఉంటాయి. మార్కెట్లో దొరికే ప్యాక్డ్ పాలు కాకుండా ఇలా ఇంట్లోనే తయారు చేసుకోండి. ఈ కొబ్బరి పాలల్లో కీరా తురుము, కొత్తిమీర తురుము, కొద్దిగా వేయించిన జీలకర్ర పొడి, మీ రుచికి తగ్గ ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేడి చేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు పోపు వేసి ఈ కొబ్బరి పాలల్లో కలిపేస్తే సరిపోతుంది. ఇంతేనండి, ఎంతో కమ్మగా ఉండే కొబ్బరిపాల మజ్జిగ రెడీ అయిపోయింది. ఈ కొబ్బరిపాల మజ్జిగని వేసవికాలంలో తాగుతూ ఉంటే చాలా హాయిగా ఉంటుంది. ఈ కొబ్బరిపాల మజ్జిగని బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఎప్పుడైనా తాగొచ్చండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. ఈ సమ్మర్ సీజన్లో మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎంత కమ్మగా ఉంటుందో మీకే తెలుస్తుంది.